హాయ్ అండి, పూరి మీదకి కర్రీ అయితే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక 3, కొద్దిగా కాజు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. పిల్లలు కరివేపాకు కానీ కొత్తిమీర పుదీనా కానీ ఏరేస్తారు కూరలో వేస్తే. ఇలా పేస్ట్ చేసేసి ఉన్నామనుకోండి అస్సలు తీసే అవకాశమే ఉండదు. ఓ 2 స్పూన్ల వరకు పెరుగు, అల్లం, వెల్లుల్లి మెత్తగా పేస్ట్ చేసి సైడ్ పెట్టుకోండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి, సోంపు, జీలకర్ర వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పూరి పైకి చపాతీ పైకి చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకున్నాను. క్యారెట్, బెంగళూరు మిర్చి గ్రీన్ తీసుకున్నాను. అవి కాసేపు వేపుకున్న తర్వాత ఉడికించుకున్న ఆలు సన్నంగా కట్ చేసేసుకున్నాను. చాలా బాగుంటుందండి. ఆలు ఉడికించుకునే వేసుకునే, లేదంటే మామూలుగా పచ్చిదే వేసుకునే 3 విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఉడికించాను కాబట్టి ఒకే ఇజుకి దించేసాను. కొద్దిగా మళ్ళీ కారం సరిపోదని కొద్ది కారము రాళ్ళుప్పు వేసాను. ఆ పచ్చిమిర్చి అంతగా కారం ఉండదండి, అందుకనే కొంచెం కారం వేసాను. రాళ్ళుప్పు వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసుకొని మీకు ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ వేసుకోండి. నేనైతే కొద్దిగా గ్రేవీ సరిపోతుందని అది ములిగేటంత వరకు వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి మసాలాలు అవసరం లేదు మనకి. చక్కగా అసలు మూత తీయంగానే మంచి స్మెల్తోని చాలా బాగుంటుందండి. నేను ఆలు ఉడికింది కాబట్టి మనకి అంత టైం పట్టదు క్యారెట్, బెంగళూరు మిర్చి ఉడకడానికి. అందుకనే ఒక రాగానే సైడ్ దింపేసుకొని మొత్తం కుక్కర్లో గాలి వెళ్ళిన తర్వాత తీసినట్లయితే మంచిగా కుక్ అవుతుంది. ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. చాలామందికి ఆయిల్ పైకి వస్తే తినాలనిపిస్తుంది. అలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా మనవరాలు ఈరోజు పూరి అడిగిందండి, అందుకనే పూరి చేశాను. చాలా ఇష్టం తనకి పూరి మీదకి ఇంకా నాన్ వెజ్ కర్రీ అంటే ఇష్టము. ఇక అది కూడా చేశాను. కొద్దిగా ఎగ్గు కీమాలాగా చేశాను. తనకి ఏది అడిగితే అది ఇచ్చేయాలి, లేకుంటే మొండిగా ఉంటుంది, ఏది చెప్పదు అనమాట, ఏది మాట్లాడదు, ఎవరితో కూడా మాట్లాడదు, అలా ఉంటుంది అనమాట. మొండి అనే కంటే పట్టుదల అని కూడా అనొచ్చు. ఏదైనా సాధించే వాళ్ళకి అది బాగా కలిసి వస్తుంది. తినే ఫుడ్ దగ్గరే కాదు, ప్రతి దాంట్లోనే అలా ఉంటే వాళ్ళు ఎప్పటికైనా ఏదో ఒకటి సాధిస్తారండి. చూడాలి ఫ్యూచర్లో ఏం సాధిస్తుంది అనేది. నేనైతే పూరీలు ఇలా చేసేసి మా మనవరాలకి ఎగ్గు పూరి కట్టాను. స్కూల్ లంచ్కి కావాలని అడిగింది. ఇలా చేసుకున్న గ్రేవీ కూర అయితేనే బాగుంటుంది. నాకైతే ఎగ్ కంటే కూడా ఇలా చేసుకొని తింటేనే చాలా ఇష్టము. ఇంకా బఠానీలు కానీ కాబూలీ శనగలు కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సూపర్ టేస్ట్ అండి. ఒకసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. సూపర్గా ఉంది. పులుపు పెరుగు మాత్రమే వేసాను, సరిపోకుండా నిమ్మరసం పిండుకోండి. ఓకేనా, బాయ్ అండి.